అండి మీ కావేరిని, welcome to the Mee Kaveri channel. ఈరోజు అయితే నేను సంతకి వెళ్ళాను అనమాట. శుక్రవారం సంతకి, మా ఊరు దగ్గరే ఉంటుంది అనమాట. అంటే మా టౌన్కి దగ్గరలో ఉంటుంది. ఏమేమి తెచ్చానో చూపిస్తాను. చికెన్ అయితే అర కేజీ తెచ్చిన, అది అయిపోయింది అనమాట ఆల్రెడీ. 2 పూటలు తిన్నాను, ఇంకా నైట్కి దాచుకున్నాను అనమాట. నైట్ దాచిన అంబలతోటి బాగా తిన్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి అంబలతో తినడం అంటే. ఇదండి ఈ బిర్యానీ రైస్ అనమాట. ఈరోజు చేద్దాం అనుకున్నాను. 3 ప్యాకెట్లు ఏమో 100 రూపాయలకి ఇచ్చాడు. ఒక ప్యాకెట్ 50 రూపాయలు అంట. 1 2 2 3 ఇందులో అన్నీ ఉంటా అన్నాడు. ఇప్పుడు వండుదామని కానీ నైట్ పూట కదా అని ఆలోచిస్తున్నాను. అన్నీ కలిపేసి ఉంటాయంట. 1 2 3. మళ్ళీ ఏమో ఎంత బాగుంటుంది తెలుసు కటింగ్ మిల్ మేకర్లో 10 రూపాయలు ఒకటి. చాలా బెనిఫిట్ అక్కడ, బాగుంటాయి. అవును, రెండు నేను ఎక్కువ తెచ్చుకున్నాను, 10 తెచ్చాను. ఇవి 3 3 4 ఇవన్నీ ఇలాగా వేస్తే కాఫీ కావాలి తెచ్చిన. మిరపకాయలు 10 రూపాయలు, ఇవి ఒక 20 రూపాయలు శనగలు, ఇవి 10 రూపాయలు, ఇవి 10 రూపాయలు, రెండు ఇవి మిరపకాయలు, ఇవి 10 రూపాయలు. ఇదిగో ఇదో ఎన్ని తెచ్చాను, 1 5 ఎన్ని ఎల్లుల్లిపాయలు 20 రూపాయలు ఇవి అనమాట. ఎంత బాగున్నాయి చూడండి కదండి ఎల్లుల్లిపాయలు. ఎల్లు చేసిన మేలని తల్లి కూడా చేయదంట, అంత మంచిదంట హెల్త్కి. ఒకటి ఇదొకటి 2 40 రూపాయలు, ఇవి 10 రూపాయలు. కందిపప్పు, ఇది శనగపప్పు తినడానికి మామూలుగా. ఇదిగోండి పెద్ద ఇది అనమాట. ఇది 10 రూపీస్. పెద్ద ఏంటంటే మిల్లి మేకర్. ఇది ఎంత పెద్ద మిల్లి మేకర్ చూడండి. ఆయిల్ ఇది 140 రూపాయలకి వేసారు. అది సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్. జీలకర్ర 10 రూపాయలు. నేను జీలకర్ర ఎక్కువ వాడతా. ఓం మొక్క కూడా వేసాను మా దీంట్లో. 1 2 3 4 ఇది ఒకటి. ఈ రెండు తీసుకున్నాను, ఈ పెద్దవి, ఇవి పెద్దవి రెండు తీసుకున్నాను మిల్లి మేకర్లో. చూడు ఎంత బాగున్నాయి కదండి. ఇది 1 2, మళ్ళీ ఇందులో కూడా మిల్లి మేకర్లు ఉన్నాయి. 2 3 4 ఐదు ఇంకుంటాయి. 5 10 మిల్లి మేకర్లు వేసాను కదా, ఆడు ఏం ఏటేసాడు అసలు లెక్క నాకు అర్థం అవ్వట్లేదు. ఇన్ని డబల్ అంటే ఇవి ఒకటి 10 రూపాయలు, 10 రూపాయలు అండి. ఇది 10 రూపాయలు, ఇది ఒక 10 రూపాయలు, 20 రూపాయలు. ఎంత ఈ మూడేమో 100 రూపాయలు అండి. ఇవి విడిగా కొన్నాను. ఇవి 20, 30, 40, 50, 50, 60, 70, 70, 80, 90, 100. అది 100, 100. ఇవేమో 20, 20, 140, 140, 140, 150, 160, ఇవి 20, 180, 180, 180, ఇవి 20 రూపాయలు అండి. 180, 200, 200. ఇది 140 రూపాయలు. 200, 140, 340 రూపాయలు, 340. ఇది ఒక 35 రూపాయలు. 370 వేసుకోండి. 5 రూపాయలు, 370, 380, 5 రూపాయలు, 380, 390, 390, 400, 400 అయితే ఇక్కడ 10, 410, 420, 420. ఇది 20 రూపాయలు, 10 రూపాయలు, 420. పోనీ 20 వేసుకున్నాను, 440. ఉల్లిపాయలు ఏమో 20, 420, 440, 440, 460, 50, 60, 460, 400. మిస్ అయింది. ఎన్నిసార్లు లెక్కెట్టినా అదే వస్తుంది, ఎన్నిసార్లు లెక్కెట్టినా ఇదే వస్తుంది కదా. 20 రూపాయలు ఎన్నిసార్లు లెక్కెట్టుకుంటున్నాను తెలుసా నేను. ఏదో 10 రూపాయలు 5 రూపాయలు తేడా వచ్చింది. 20, 20, ఇదేమో 30, 30, 40, 20, ఈ 10, 30, 40, 40, 50, 50, 60, 70, 80, 90, 90, 110, 120, 120, 140, 150, ఇది 180, 180, 190, 200, ఇది ఒక 140, 200, 340 రూపాయలు, 350, 360, 370, 380, 380, 420, 420, 430, 440, 450, 460, 470, 470, 490, 490. ఇదేమో 10 రూపాయలు, 400, 500. సరిపోయాయి కరెక్ట్గా. ఇప్పుడు లెక్క తెలిపోయింది అస్సలు. ఇవి 500 రూపాయలు సామాన్లు, ఇవి అవి 100 రూపాయలు. ఈ మూడు మిరియాలు కలిపి 100. మళ్ళీ సీడ్స్ తెచ్చాను, చూపిస్తాను. ఎవరు? నేను ఎక్కడికి వెళ్ళాను? ఇక్కడే ఉన్నాను ఇంటి దగ్గర. ఎక్కడికి వెళ్ళాను?
ఎక్కడికి వెళ్ళానా? ఇదేంటి కోళ్ళకని వెళ్ళానా? కోళ్ళంతా ఒరిగిల్లే పెద్ద పెద్ద పుంజులు ఉన్నాయి. వెళ్ళాలి మా అమ్మ దగ్గర తీసుకున్నాను, ఒక కామె అమ్మ దగ్గర తీసుకున్నాను 2 వెయ్యి రూపాయలు. నేను తీసుకున్నాను నేను డబ్బులు ఇచ్చి. అయ్యా రెండు మొన్నటికి మా అమ్మ తీసేసుకున్నాను 2 వెయ్యి రూపాయలకి. అయితే మళ్ళీ ఒరుగులు కానీ వెళ్ళాను. ఒరుగులు కానీ వెళ్తే సర్దేశాను. అబ్బా.